Hello, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో టేస్టీ టేస్టీగా ఎమ్మీగా నోట్లో నీళ్ళు ఊరించే gulab jamun కేక్ను ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. దీన్ని తిన్నవారు ఎవరైనా దీని టేస్ట్కు ఫిదా అవ్వాల్సిందే. కేవలం ఇంట్లో ఉన్న పదార్థాలతోనే ఈజీగా ఈ కేక్ని తయారు చేసేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, ఈ gulab jamun కేక్ను ఎలా సింపుల్గా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు ఉప్మా రవ్వ అంటే బొంబాయి రవ్వ వేసుకోవాలి. తర్వాత ఇదే కప్పుతోనే ఒక హాఫ్ కప్పు చక్కెర తీసుకోండి. అలాగే రెండు యాలకులు తీసుకొని దీన్ని మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు అదే గిన్నె తీసుకొని హాఫ్ కప్పు పెరుగు తీసుకోవాలి. పెరుగు ఫ్రెష్గా ఉండేది తీసుకోండి. తర్వాత దీనిలోకి పావు కప్పు నూనె వేసుకోవాలి. ఇక్కడ నేను ఫ్రీడమ్ సన్ఫ్లవర్ ఆయిల్ వాడుతున్నాను. మీరు పల్లీల నూనె తప్పించి వేరే ఏ నూనె అయినా వాడుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు నూనె వేసుకున్న తర్వాత పెరుగు నూనె బాగా కలిసిపోయేటట్టు స్పూన్తో అయినా విస్కర్తోనైనా బాగా కలుపుకోండి.
ఆయిల్ పెరుగు ఇలా బాగా కలిసిపోవాలి. మీరు ఈ ఆయిల్ ప్లేస్లో బటర్ అయినా వేసుకోవచ్చు, నెయ్యి అయినా వేసుకోవచ్చు.
ఆ తర్వాత నేను ఇక్కడ వంద గ్రాముల gulab jamun పిండి తీసుకున్నాను చూడండి. రవ్వ ఏ కప్పుతో తీసుకున్నామో అంతే gulab jamun పిండి కూడా తీసుకోవాలి. ఆ తర్వాత ఒక టీ స్పూన్ బేకింగ్ పౌడర్, అర టీ స్పూన్ బేకింగ్ సోడా వేసుకోవాలి, అంటే వంట సోడా వేసుకోవాలి. బేకింగ్ పౌడర్ అయితే ఖచ్చితంగా వేయాలండి cakes చేసినప్పుడు. ఇవి ఇలా వేసుకున్న తర్వాత ఉండలు లేకుండా చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి అరకప్పు పాలు తీసుకొని కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఉండలేవి లేకుండా పిండిని ఒకే డైరెక్షన్లో ఇలా రౌండ్గా కానీ కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కానీ కలుపుకోవాలి. ఇక్కడైతే నేను రౌండ్గా కలుపుతున్నాను. కొద్ది కొద్దిగా పాలు పోసుకుంటూ చక్కగా రౌండ్గా ఉండలేం లేకుండా బాగా కలుపుకోండి. నేను ఇక్కడ కాచి చల్లార్చిన పాలే వాడుతున్నాను, మీరు పచ్చి పాలైనా వాడుకోవచ్చు. ఇక్కడ చూడండి, హాఫ్ కప్ పాలు తీసుకున్నాను. ఆ పాలంతా కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి ఒక నాన్ స్టిక్ ప్యాన్ తీసుకోండి. ఇప్పుడు దీనికి ఆయిల్ అయినా గీ అయినా వేసుకొని ప్యాన్ అంతా అప్లై చేసుకోండి. నీట్గా అప్లై చేసుకోవాలి, ప్యాన్ మొత్తం అప్లై చేసుకోవాలి. ఈ cake బేక్ చేయడానికి మీరు అల్యూమినియం గిన్నె అయినా స్టీల్ గిన్నె అయినా వాడే పని అయితే అడుగున బటర్ పేపర్ కంపల్సరీగా వేసుకోండి. ఇప్పుడు కలిపి పెట్టిన మిశ్రమాన్ని ప్యాన్లోకి వేసేసుకోవాలి. ప్యాన్ని ఒక రెండు సార్లు ట్యాప్ చేసుకోవాలి.
నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని దీనిపైన ఒక పెనం పెట్టుకొని మన cake ప్యాన్ పెట్టేసుకోవాలి. దానిపైన మూతతో కవర్ చేసేసుకోవాలి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. ఒక్కొక్కసారి టైం ఎక్కువ పట్టొచ్చు, మధ్యలో కూడా చెక్ చేసుకోండి. ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత చూడండి ఇలా ఎంత బాగా కలర్ వచ్చిందో అంచులంతా. మీ కింద కలర్ కూడా చూపిస్తున్నా చూడండి, మంచి కలర్ వచ్చింది. చాలా మంచి కలర్లోకి వచ్చేసింది. చాలా చక్కగా బేక్ అయిపోయింది. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసి ప్యాన్ కిందకి దింపేసి చల్లారనివ్వండి. సో మన cake కూడా చల్లారిపోయి ఉంటుంది కదా, దీనిపైన ఒక ప్లేట్ పెట్టేసి ఇటువైపు రివర్స్ చేసేయండి. ఆ తర్వాత ఈ ప్యాన్లోకి ఈ కేక్ను వేసేసుకోండి. ఇది చల్లారేలోపు మనం షుగర్ సిరప్ని ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టుకుని అరకప్పు చక్కెర, అరకప్పు నీళ్లు వేసుకుందాము. చక్కెర అంతా బాగా కరిగేంత వరకు మరిగించుకోండి. పాకం ఏమి రానవసరం లేదు, చక్కెర అంతా కరిగిపోతే సరిపోతుంది. ఇలా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్న ఈ షుగర్ సిరప్ని ఈ cake అంతా తడుపుకోవాలి. ఎక్కువగా వేసేయకండి, కాస్త వేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత పైనుంచి సన్నగా కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్ తోటి డెకరేట్ చేసుకోవాలి. షుగర్ సిరప్ వేసుకున్న ఈ కేక్ని పది నిమిషాల పాటు పక్కన పెట్టేసేయండి. ఆ తర్వాత కట్ చేసుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ మీకు కట్ చేస్తుంటేనే తెలిసిపోతుంది కదా ఎంత స్మూత్గా జ్యూసీగా ఉందో. ఇలా తీసిన కేక్ని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాము. మనం తినే ముందు ఈ cake పైన కాస్త అంటే కాస్త షుగర్ సిరప్ వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఎక్స్ట్రాగా షుగర్ సిరప్ ఏం వేసుకునే అవసరం లేదు, కావాలంటే వేసుకోండి. ఫస్టే వేసుకున్నాముగా సరిపోతుంది. ఫ్రెండ్స్ చూసారు కదండి gulab jamun cake recipe. So ఈ రెసిపీని మీరు తప్పకుండా ఇంట్లో ట్రై చేసి ఎలా కుదిరిందని కూడా కామెంట్ సెక్షన్లో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.